క్రిస్మస్ కథ అనగానే మనందర్కీ చాలా విషయాలు గుర్తొస్తాయి కదా. కానీ దాని అసలు కథ అంటే బైబిల్లో ఉన్న కథ ఏంటి? ఈరోజు మనం దాని మూలాల్లోకి వెళ్దాం రండి. ముఖ్యంగా మాథ్యూ, లూకా సువార్తలు ఏం చెప్తున్నాయో చూద్దాం. అయితే ఈ కథను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ఒక ముఖ్యమైన ప్రశ్నతో మొదలుపెట్టాలి. అదేంటంటే, అసలు బైబిల్లో ఉన్న క్రిస్మస్ కథ ఏంటి? మన ఈ ప్రయాణంలో ముందుగా ఒక ప్రాచీన వాగ్దానం గురించి చూస్తాం. ఆ తరువాత ఒక దైవిక ప్రణాళిక ఎలా బయటపడిందో తెలుసుకుంటాం. అక్కడి నుంచి పశువుల పాకవైపు ప్రయాణం. దాన్ని చూశాక దూరం నుంచి వచ్చిన సందర్శకులు. చివరగా అసలు ఈ కథ ఎందుకంత ముఖ్యమో చర్చిద్దాం. సో ఈ ఐదు అంశాల ద్వారా కథలోకి వెళ్ళిపోదాం. సరే, మరి మొదటి ఘట్టంలోకి వచ్చేద్దాం. అదే ఒక ప్రాచీన వాగ్దానం. అసలు విషయమేంటంటే, ఈ కథ యేసు పుట్టడానికి వందల సంవత్సరాల ముందే మొదలైంది, కొన్ని ప్రవచనాలతో అన్మాట. అవేంటో ఇప్పుడు చూద్దాం. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది. ప్రభు తానే ఒక సూచన ఇస్తాడని, ఒక కన్య గర్భవతి అయి కుమారుణ్ణి కంటుందని, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుందని. ఇమ్మానుయేలంటేంటో తెలుసా? దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. ఆలోచించుండొకసారి, కథ మొదలవ్వక ముందే ఎంత బలమైన వాగ్దానమిది. ఇక మరో ప్రవచనం మీకా గ్రంథంలో. ఇది ఇంకా స్పెసిఫిక్గా ఉంటుంది. ఇస్రాయేల్ను పరిపాలించబోయేవాడు బెత్లెహేం నుంచే వస్తాడని ఇది చెప్తోంది. ఇస్రాయేల్లో ఎన్నో ఊళ్ళున్నా ఖచ్చితంగా బెత్లెహేము అని పేరు చెప్పడం అంటే డీటెయిల్స్ ఎంత క్లియర్గా ఉన్నాయో చూడండి. సరే, ఈ ప్రవచనాలు చెప్పి వందల సంవత్సరాలు గడిచిపోయాయి. మరి ఆ దైవిక ప్రణాళిక అసలు ఎలా మొదలైంది? కథలోని కీలకమైన పాత్రలకు అంటే మేరీకి, జోసెఫ్కి ఈ విషయం ఎలా తెలిసిందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ దైవిక ప్రణాళిక గురించి మేరీకి, జోసెఫ్కి ఇద్దరికీ వేర్వేరుగా చెప్పబడింది. గమనించండి, గాబ్రియల్ దూత మేరీకి మెలకువగా ఉన్నప్పుడే కనిపించి నువ్వు దేవుని కుమారుడికి జన్మనివ్వబోతున్నావని చెప్పాడు. మరోవైపు జోసెఫ్కి మాత్రం ఒక దేవదూత కలలో కనిపించి ఆ బిడ్డ పరిశుద్ధాత్మ ద్వారా పుట్టబోతున్నాడని వివరించాడు. అంటే ఇద్దరికీ వేర్వేరు పద్ధతుల్లో కాని ఒకే సందేశం చేరిందనమాట. మేరీ వెంటనే అంగీకరించింది. జోసెఫ్ ఆ సందేశాన్ని నమ్మి మేరీని స్వీకరించాడు. రైట్, దైవిక ప్రణాళిక మొదలైంది. కానీ ఇక్కడో ప్రశ్న. మేరీ, జోసెఫ్ ఇద్దరూ నజరేతులో ఉన్నారు కదా, మరి వాళ్ళు ప్రవచనం చెప్పినట్టు బెత్లెహేముకు ఎలా వెళ్తారు? ఇక్కడే కథలో ఒక ట్విస్ట్.
అదే ఒక రోమన్ చక్రవర్తి. ఆయన వల్లే ఇది సాధ్యమైంది. ఇక్కడ ఏం జరిగిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, రోమన్ చక్రవర్తి జనాభా లెక్కలు వేయాలని ఆర్డర్ వేశాడు. దాని ప్రకారం అందరూ తమ సొంత ఊళ్లకు వెళ్ళాలి. దాంతో మేరీ, జోసెఫ్ నజరేతు నుండి బెత్లెహేముకు ప్రయాణం మొదలుపెట్టారు. కాని వాళ్ళక్కడికి చేరేసరికి ఊరంతా జనంతో నిండిపోయింది. ఉండటానికి ఎక్కడా చోటు దొరకలేదు. చివరికేమైంది? చరిత్రనే మార్చెయ్యబోయే ఆ జననం ఒక పశువుల పాకలో, పశువుల తొట్టిలో జరిగింది. సరే, ఆ జననమైతే జరిగింది. కాని ఆ విషయం ఎక్కువ కాలం రహస్యంగా ఉండిపోలేదు. చాలా ఆశ్చర్యంగా ఈ వార్త రెండు వేర్వేరు గ్రూపులకి తెలిసింది. వాళ్ళెవరో చూద్దాం. మొదటగా చూసినవాళ్లలో రెండు వర్గాలున్నాయి. ఒకవైపు అక్కడి స్థానిక గొర్రెల కాపరులు. వాళ్ళు చాలా సాధారణమైనవాళ్లు. వాళ్లకొక దేవదూత నేరుగా ఈ విషయం చెప్పింది. ఇంకోవైపు తూర్పుదేశం నుంచి వచ్చిన జ్ఞానులు. వీళ్లు గొప్ప పండితులు. వాళ్ళు ఆకాశంలో ఒక ప్రత్యేకమైన నక్షత్రాన్ని చూసి వచ్చారు. చూశారా? ఒకరికి డైరెక్ట్ అనౌన్స్మెంట్, ఇంకొకరికి ఆకాశంలో ఒక సంకేతం. ఇద్దరి స్పందన కూడా వేరు. కాపర్లు వచ్చి చూసి ఆ వార్తను అందరికీ చెప్పారు. జ్ఞానులు వచ్చి ఆరాధించి బహుమతులిచ్చారు. ఎంత ఆసక్తికరంగా ఉంది కదా! ఆ జ్ఞానులు ఇచ్చిన బహుమతుల గురించి మాట్లాడుకుందాం. అవి ఊరికే ఇచ్చిన కానుకలు కావు. ప్రతిదానికి ఒక అర్థముంది. బంగారం, అది రాజులకిచ్చే బహుమతి. అంటే ఆ శిశువు ఒక రాజు అని వాళ్ళు గుర్తించారు. సాంబ్రాణి, దీన్ని ఆరాధనలో వాడతారు. అంటే ఆయనలో దైవత్వముందని అంగీకరించారు. ఇక మూడోది బోళం. ఇది అంత్యక్రియల్లో వాడే సుగంధ తైలం. ఇది ఆయన భవిష్యత్తులో చేయబోయే త్యాగానికి సూచన. అంటే ఆలోచించండి, ఆ పసికందులోనే వాళ్ళొక రాజుని, దేవుణ్ణి, ఒక త్యాగమూర్తిని చూశారన్నమాట. ఇప్పటిదాకా కథలో ఏం జరిగిందో చూసాం. ఇప్పుడు మనం చివరి చాలా ముఖ్యమైన భాగానికి వచ్చాం. అదేంటంటే, అసలు ఈ కథ ఎందుకంత ప్రాముఖ్యమైనది? దీని వెనుక ఉన్న అసలు అర్థమేంటి? మొత్తం క్రిస్మస్ కథకు గుండెకాయలాంటి పదం రక్షకుడు. లూకా సువార్తలో చెప్పినట్టుగా రక్షకుడు అంటే ఎవరు? ప్రజలను పాపం నుంచి, దాని ఫలితాల నుంచి కాపాడి వాళ్లకి మోక్షాన్నిచ్చేవాడు. సో ఆ పశువుల తొట్టిలో పుట్టింది కేవలం ఒక సాధారణ శిశువు కాదు, ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చిన ఒక రక్షకుడు అన్నది ఈ కథ యొక్క ప్రధాన సారాంశం. చివరికి ఈ కథ మనకు చెప్పేదేంటంటే, ఇది ప్రపంచం పట్ల దేవుడికున్న ప్రేమకొక సందేశం. మానవాళికి ఆశ, శాంతి, ఆనందాన్ని తీసుకురావడమే దీని ఉద్దేశం. ఒక నిరాడంబరమైన జననం ద్వారా ఒక గొప్ప సందేశం ఇవ్వబడింది.
అయితే ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. ఈ పండుగను, ఈ సంబరాలను పక్కన పెడితే, అంత నిరాడంబరంగా మొదలైన ఈ కథ, ఆశ గురించిన ఈ ప్రాచీన సందేశం ఈరోజు మనకు ఏం చెప్తోంది? రెండు వేల సంవత్సరాల క్రితం నాటి ఈ కథలోని అంశాలు ఇప్పటి మన ఆధునిక ప్రపంచంలో కూడా మనతో మాట్లాడుతున్నాయా? దీని గురించి ఆలోచించాలి.